ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. కంప్లీట్ ఉద్యాపన వివరాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ పదహారు సోమవారాలు నేను భద్రపరుచుకున్న పార్థివ లింగాలివి. డిస్క్రిప్షన్ బాక్స్లో అన్ని వీడియో లింక్స్ పెడతాను, ఒకసారి చూడండి. శివలింగం ఎంత సైజు ఉండాలి, మట్టి లింగం విరిగిపోకుండా తెల్లగా అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇలా అన్ని లింక్స్ అయితే పెడతాను, ఒకసారి చూడండి. ఇక వీడియోలోకి వస్తే ఉద్యాపన చెప్పే రోజు అంటే పదిహేడవ సోమవారము ఉదయం దీపారాధన చేసి స్వామికి షోడశోపచార పూజ చేసుకున్నాక ఈ పదహారు సోమవారాల మట్టి లింగాలని నదిలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ కలపాలి. ఇవి ఏవి అందుబాటులో లేని వాళ్ళు శుద్ధమైన నీటిలో కరిగించి మొక్కలకి చెట్ల మొదట్లో వేయాలి. ఒకవేళ మీరు ఏదైనా తీర్థయాత్రలకి వెళ్తే అక్కడ ఉన్న నదుల్లో కలపండి. అన్నీ ఒకే చోట కలపాలి, వేరువేరు ప్రదేశాల్లో కలపొద్దు. అంటే కొన్ని శ్రీశైలంలో, మరికొన్ని ఇంకో చోట అలా. కొందరు నన్ను అడిగిన ప్రశ్నలకి సమాధానం: పదిహేడవ రోజు కూడా మిగతా వారాల్లాగే ఉపవాసం ఉండాలా, పదిహేడవ లింగం కూడా చెయ్యాలా అని అడిగారు. షోడశ సోమవారము, పదహారు సోమవారాల వ్రతము అని పేరులోనే ఉంది. అంటే పదహారు అనే సంఖ్య. మనం పదహారు వారాలు ఉపవాసం ఉంటే చాలు. పదిహేడవ వారం ఉద్యాపన చెప్పే రోజు కాబట్టి ఉద్యాపన చెప్పిన తర్వాత తినొచ్చు. మిగతా రోజుల్లో మనం ఎలా ఉంటామో అలా ఉండొచ్చు ఉద్యాపన చెప్పాక. అంటే నియమాలు ఏమీ లేవు, ఈ రోజుతో వ్రతం పూర్తయింది కాబట్టి. మీకు నచ్చిన వంట ఏదైనా చేసుకొని తినొచ్చు, లేదా ఇంట్లో వారికి చేసినది ఏదైనా కూడా స్వామి దగ్గర ఉపవాసం విడవాలి. ఇక ఉద్యాపన చెప్పే రోజు పూర్తి రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. ఉద్యాపన చెప్పే వరకు ఏమీ తినకుండా ఉంటే సరిపోతుంది, లేదా ఏదైనా సాత్వికమైన ఆహారం తీసుకోవచ్చు. ఇక పదిహేడవ వారం ఇంకొక శివలింగం తయారు చేయాలా అంటే చేయకూడదండి. మరి ప్రతి సోమవారం శివలింగాన్ని నిమజ్జనం చేసేవారు ఉద్యాపన ఎప్పుడు చేయాలి? మీరు ఏ వారానికి ఆ వారము లింగాన్ని నిమజ్జనం చేస్తున్నారు కాబట్టి ఉద్యాపన అనేది ఉండదు. కేవలం ఇది పదహారు సోమవారాలు వ్రతం చేస్తూ పదహారు లింగాలని భద్రపరిచి పదిహేడవ వారం ఎవరైతే అన్ని లింగాలని నదుల్లో కలుపుతారో వారికి మాత్రమే పదిహేడవ వారము ఉద్యాపన అనేది వర్తిస్తుంది. ఒకవేళ మీరు మీ ఇంట్లో ఉండే శివలింగానికి పూజ చేస్తున్నట్లయితే మీరు కూడా ఉద్యాపన చేయలేరు. ఎందుకంటే నిత్యం పూజించే శివలింగానికి ఉద్యాపన ఉండదు. ఇక ఈ పదిహేడవ వారము మీకు తోచినంత ఎవరికైనా దానం చేయండి. ఇలాంటి శుభదినాల్లో దాన ధర్మాలు చేస్తే మన కర్మని కాస్త తగ్గించుకున్న వాళ్ళమవుతాము.
ఈరోజు శివయ్యకి రుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకము లేదా జలాభిషేకం చేసినా చాలా మంచిది. వీలు పడిన వారు దగ్గరున్న శివాలయంలో వెళ్ళి ఈ పదిహేడవ వారము మీకు తోచినంత ఎవరికైనా దానం చేయండి. ఇలాంటి శుభదినాల్లో దాన ధర్మాలు చేస్తే మన కర్మని మనం కాస్త తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. వీలు పడిన వారు ఈరోజు శివయ్యకి రుద్రాభిషేకము, పంచామృతాలతో అభిషేకం లేదా జలాభిషేకం చేసినా చాలా మంచిది. మనస్ఫూర్తిగా భక్తితో స్వామికి దగ్గరైతే ఖచ్చితంగా ఆయన మనకి ప్రేమతో దగ్గరవుతాడు. ఇదైతే నేను నమ్ముతానండి. ఈ కోరికల లిస్ట్ అంతా పక్కన పెట్టి కొన్ని రోజులు ఆ స్వామివారికి భక్తి శ్రద్ధలతో దగ్గరై చూస్తే ఖచ్చితంగా మనలోని మార్పు మనకు కనిపిస్తుంది. మనం మాటల్లో శివయ్య గురించి వర్ణించలేనంత భక్తిలో మనం మునిగిపోతాము. స్వామి నాకు ఇది కావాలి అది కావాలి అని అడగటం ఏంటండి? ముల్లోకాలు ఏలే తండ్రికి ఈ బిడ్డకి ఏ సమయానికి ఏం కావాలో ఆయనకు తెలిసినంత మరింకెవరికి తెలుస్తుంది? ఇక నేను ఏ విధంగా ఉద్యాపన చెప్పాను అంటే, ఇంట్లో స్వామివారిని పూజించి మొదటిగా అన్ని లింగాలకి ధూపం, హారతి చూపించాను. దీపం చూపించాలంటే గాలికి ఆగలేదు కాబట్టి కుదరలేదు. లింగాలన్నింటినీ మోదుగాకుతో చేసిన ప్లేట్లో పెడదామనుకున్నా, కానీ అవి అందుబాటులో లేవు, దొరకలేదు. కాబట్టి నార్మల్గా మనం యూజ్ చేసే పేపర్ ప్లేట్ పైన ఉండే గ్రీన్ కలర్ షీట్ ఏదైతే ఉంటుందో ప్లాస్టిక్ది, అది తీసేసి లింగాలన్నింటినీ దానిపైన పెట్టి నీళ్ళలో కలిపాను. తరువాత గుడిలో ఉన్న ఎనిమిది అడుగుల శివలింగానికి బిల్వపత్రాలతో పంచామృతాలతో అభిషేకం అయితే చేశాను. అక్కడే స్వామికి నైవేద్యం సమర్పించాను. ఉద్యాపన పూర్తి అయ్యేంత వరకు నేను ఉపవాసమే ఉన్నానండి. ఇక ఈరోజు నేను చేసిన పదహారు సోమవారాల శివయ్య వ్రతమైతే సంపూర్ణమైంది. అంతా శివేచ్ఛ. ఇక అన్నీ ఆయనే చూసుకుంటాడు అనే మొండి ధైర్యం, నమ్మకం. హరహర మహాదేవ శంభో శంకర.